వీడియోలో ఏంటంటే లైవ్లో మనకి ఇక్కడ బ్యాక్ సైడ్లో కనబడుతుంది చూసినావా ఈ కంటైనర్స్. మరి ఇప్పుడు ఒక కస్టమర్ ఎలా వాడుతున్నారు, మరి అవి ఎలా యూజ్ చేసుకుంటున్నారు, మరి పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం.
సో అందుకోసం మన ఫస్ట్ వీడియోలో చెప్పినాం పైసా వసూల్.
అవును.
మీరు సిక్స్ మంత్ లో పైసా వసూలు అవుతుంది మీకు.
అవును, ఓకే.
బిజినెస్ చేయండి. మేము అదే చెప్తున్నాం మీకు ఒక కాన్సెప్ట్, మీ మా concept three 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 years ఉంది చూడండి.
Three years three years running అవుతుంది.
అండ్ then ఈ ఈ container కి మనకు ఒక ప్లస్ పాయింట్, పర్మిషన్ అవసరం లేదు, ట్రాఫిక్ వాళ్ళకి టెన్షన్ లేదు. ఏమైనా సివిల్ కన్స్ట్రక్షన్ చేస్తే మీకు చాలా ఖర్చు అవుతుంది. ఆ మిడిల్ ఖర్చులు మన container రెడీ అయింది. ఇప్పుడు సిక్స్ మంత్ లో పైసా వసూలు.
మనకు బిజినెస్ నడవకుండా ఎక్కడికైనా తీసుకోవాలన్నా కూడా తీసుకోవడానికి సౌకర్యం ఉంది.
ఓకే.
ఇక్కడ లేకున్నా వేరే ప్లేస్లో పెట్టుకోవడానికి కూడా ఉంది. మనం అదే షాప్ అయితే ఏ విధంగా ఇక్కడ చేస్తే తీసుకోవడానికి ఉండదు.
ఉండదు.
ఈ డబ్బా సక్సెస్, ఈ container సక్సెస్, ఆ ఐస్ క్రీమ్ పార్లర్ సక్సెస్, ఆ fast food parlour success.
Okay.
మన క్వాలిటీ చూడండి, వర్క్ ప్రతి పాన్ షాప్కి ప్రతి స్టాల్.